మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. లియో గాడికి బాగా ఫ్రెండ్స్ ఎక్కువైపోయారండి. పైన కొంతమంది ఫ్రెండ్స్, ఏది డాబా పైన కొంతమంది ఫ్రెండ్స్, కింద కొంతమంది ఫ్రెండ్స్ అనమాట. పైన ఫ్రెండ్స్ ఎవరంటే ఇదిగోండి కోతులండి. నేను రోజు లియోగాడి పైకి వెళ్తూ ఉండు డాబా పైకి. నేను అనుకుంటాను ఒక 5 శాలతీలు కోతులు ఎప్పుడు పైన ఉంటానే ఉంటున్నాయి. నేను అనుకుంటున్నా కుక్కలకి కోతులకి అస్సలు పడవు కదా, లియోగాడిని చూసి అవి భయపడి వెళ్ళిపోతున్నాయి ఏమో, అందుకని వీడేం అరవట్లేదు కదా అనుకుంటున్నా. కానీ ఈరోజు అసలు చిన్నగా వాడు వెనకబడే పోయానండి. పోతే చూడండి అసలు అవి అటు భయపడి వాడికి భయపడి వెళ్ళిపోవట్లేదు, వాటికి భయపడి ఈడు రావట్లేదు. ఎంత బాగా ఆడుకుంటున్నాయో చూడండి. అసలు ఈ ఫ్రెండ్స్ అయిపోయినాయి అనమాట. వాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకొని పేరు కూడా చూస్తున్నాయండి. అట్లా అలవాటు అయిపోయింది. నాకేమో భయం వేస్తుంది అవి ఎక్కడ కరుస్తాయో అని. ఇప్పుడు ఈడికి కోపం వచ్చి ఈడు వాటి మీద పడ్డా అవి కరుస్తాయి, లేదంటే ఈడు వాటిని కరుస్తాయి. ఇట్లా నాకు భయం వేస్తుంది తప్పితే వాడికి అస్సలు భయం వేయట్లేదు. ఎప్పుడుకో ఆడి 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 కిందకు వస్తున్నాడు అనమాట. రోజు చేసే ఉద్యోగం అనమాట ఈడిది. ఎట్లా అసలు ఎంత బాగా ఆడుకుంటున్నాయండి. అస్సలకి కోతులకి కుక్కలకి అస్సలు పడదంటారు, కానీ వీటిని చూస్తుంటే అలా అనిపించట్లేదు.
ఇక కింద ఉందనుకోండి, అదిగోండి ఇంటి ఎదరికెళ్ళి గేటు దగ్గర కూర్చొని అరుస్తూ ఉంటుంది. రోడ్డున పోయే వాటిని అన్నిటిని పిలిచిద్ది అనమాట. అవి వచ్చి చక్కగా వీటితో కబుర్లు ఆడతాయి. నేను గేటు తీసాను అనుకోండి, బయటికి పోతే అవి సంకనేసుకొని అయినా పోతాయి వీడిని. ఎందుకంటే అవి చూస్తేనేమో పెద్ద పెద్దగా ఉన్నాయి, వీడు చూస్తేనేమో పిసక పిల్లలాగుండు, వీడికి వాటితో స్నేహం అంట.